రేవంత్ రెడ్డి గారు అదేదో పది పర్సెంటో పదిహేను పర్సెంటో కటింగ్ పెడతా తల్లిదండ్రులను చూసుకోపోతే అంటుండు కోత పెడతా అంటుండు మరి రేవంత్ రెడ్డికి ఏం కోత పెట్టాలన్నారు రేవంత్ రెడ్డికి కోతలు సరిపోవు కర్రు కాల్సి వాత పెట్టేటట్టు మీరు అందరూ ప్లాన్ చేసుకోవాలి ఎందుకంటే ఇంతకంటే లేఖి ముఖ్యమంత్రి మస్తు మస్తుమందిని చూసినాం మనం కూడా ఎన్టీ రామారావు గారిని చూసినాం చంద్రబాబు నాయుడు గారిని చూసినాం రాజశేఖర రెడ్డి గారిని చూసినాం రోజ్య గారిని చూసినాం కేసీఆర్ గారిని చూసినాం ముఖ్యమంత్రి అంటే ఈ మధ్యలో కిరణ్ కుమార్ రెడ్డి ఉండే కానీ లెక్కల లీడ్ అయింది పెద్ద ఆయన ఆఖరి కిరణం కాబట్టి లెక్క పెడతలేము ఇక ఇంతమందిని చూసినాక మంచి వాళ్ళను చూస్తే ఇలా ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక నాకు ఎట్లా అనిపిస్తుందో అనిపిస్తుంది కానీ ఊళ్ళో లెవెల్ ముంగటి నన్ను గొట్టం పెడితే చాలు ఒక తిట్లు కాదు తెలుగు భాషలో గిన్ని తిట్లుంటాయని కూడా తెలుదు గన్ని తిట్లు తిరుగుతుండ్రు నిజంగా చెప్తున్నా ఇంకొకడు ఇంకొకడు ఎవడన్నా రేషమ్ నోడైతే ఈ పాటికి ఒక బకెట్లో నీళ్ళు తోడుకొని ఆయన దుంగి చచ్చిపోతుండే రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతుంది సిగ్గు ఇజ్జతు మానం ఏం లేవు అరే నోరా మోరే అది ఎలక్షన్ల ముందు ఏం చెప్పిండే ఆయన మీ ఉరుకున్రీ రెండు లక్షల రుణం తెచ్చుకోర్రీ నేను చెప్తానే ఉన్నా వస్తానే ఉన్నా తొమ్మిది తారీఖు సంతకం అన్నాడు మళ్ళీ ఇప్పటి వరకు యాభై వేల కోట్ల రుణమాఫీ అని ఇప్పటిదాకా రైతుల ఖాతాల్లో పన్నెండు పదమూడు వేల కోట్లు కూడా దాటలు వేసింది కానీ అయిపోయింది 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 అని చెప్పి ఇలా ఉదరగొట్టే ఉపన్యాసాలు రైతు బంధు కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తుండు నేను పదిహేను వేలు ఇస్తా నేను రన్ను ఓటు అయ్యిన్రీ అన్నాడు కేసీఆర్ రెండు పంటలకు ఇస్తుండు నేను మూడు పంటలకు ఇస్తా అన్నాడు వేసిండ రైతు బంధు వస్తుందా ఇలా సిగ్గు లేకుండా రెండు సార్లు ఎగ్గొట్టి మొన్న అది కూడా మళ్ళీ అరకొరగానే వేసి పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలు ఇచ్చి దానికోసం అటు సంబరాలు చేసుకోండి ఇక మొత్తం దేశమంతా ఉరికురికి సంబరాలు చేసుకోండి అని చెప్పి రైతు వేదికల కాడ సంబరాలు చేసుకోమని చెప్తా ఉన్నాడు దాంతోపాటు ఎన్ని మాటలు అత్తకు నాలుగు వేలు ఇస్తా అత్తకు నాలుగు వేలు కోడలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయి అత్తకు నాలుగు వేలు కోడలకు రెండు వేల ఐదు వందలు ఇక సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడతాడు రేవంత్ రెడ్డి ఈసారి వంద గెలుస్తాడట వంద అందుకే నేను చెప్పిన వందరా నీ బొందరా అని చెప్పిన నేను నిజంగా కూడా ఇప్పుడు మరి ఆయనకు నేను నాకు ఇట్లా మాట్లాడే ఇష్టం ఉండదు నిజానికి కానీ ఆయనకు ఆయన భాషనే అర్థం ఎవడన్నా ముఖ్యమంత్రి ఎవడన్నా ముఖ్యమంత్రి ప్రపంచంలో మొత్తం ప్రపంచంలో ఎక్కడన్నా ఏం చెప్తారో ఆయన కోసుకది తింటారా అంటాడా ఎవడన్నా అంటాడా అసలు ఎవడన్నా కూతున్నాడు